Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
సోదరిమణి రావిరాల సంధ్యారాణి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గడ్డం లక్ష్మీనారాయణ గారు, గంజి వెంకటేశం గారు, ఇంకా చెరుకు స్వామి గారు, ఇంకా చాలామంది తలాడి రమేష్ గారు, జల్లలు జగన్నాథం గారు, ఇంకా వేదిక మీద పేరు తెలియదు బహుశా, అదేవిధంగా గజ ముత్యాలు గారు, ఇంకా చాలామంది అన్యదా భావించద్దు, పేరు పేరున వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా ఈ సమావేశానికి వచ్చినటువంటి ఎల్బీ నగర్ పద్మశాలి సంఘ ముఖ్యులకు, సోదరులకు, మీ అందరూ కూడా, కుల బాంధవులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా వచ్చినటువంటి మన వాళ్ళందరూ కూడా మన కుల సంఘం యొక్క పటిష్టత, మనం ఎట్లా
ఆవిష్కరణ గురించి అందరూ వచ్చేసారు. ఈ ఈ క్యాలెండర్ ఆవిష్కరణ గురించి పెద్ద ఎత్తున అందరికీ చెప్పడం జరిగింది. అందరినీ సంఘటితం చేయాలనుకున్న ఆలోచనతోటి చేశాము. అదేవిధంగా చుట్టుపక్కల డివిజన్ల వాళ్ళని కూడా ఇన్వైట్ చేసి మా యొక్క ప్రాతిబల్యం చే చూపించాలన్న ఉద్దేశంతో అందరి పెద్ద మనుషుల సమక్షంలో ఈ క్యాలెండర్ని ఆవిష్కరించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మా దగ్గర ఊరు నుంచి వచ్చి ఇక్కడ వరుస వచ్చి ఉన్న వాళ్ళే అంతా అందరూ వేరే వేరే పనులలోకి వచ్చి ఇక్కడ స్థిరపడి ఉన్న వాళ్ళే. ఆ విధంగా మేము ఇప్పుడు పది సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాల సంది ఇక్కడ ఉంటున్నాము. ఆ రకంగా ముందుకు వెళ్తూ వెళ్తూ ఇక్కడ సంఘం ఉందన్న ఉద్దేశం కూడా మాకు తెలియదు. ఒక గత పది పదిహేను సంవత్సరాల కింద ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క మేము కూడా ఈ కార్యక్రమం చేయబట్టి కూడా పది సంవత్సరాలు అవుతుంది, ఎవరికి తెలియదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క సంఘం బలం ఎంతో చూపెట్టాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందుకే ఇది ఈ కార్యక్రమం చేయాలన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా చేయాలి ఎలా చేయాలన్న ఆలోచన వచ్చినప్పటికీ క్యాలెండర్ ఆవిష్కరణ ఉంది మనకు, ఏ రకంగానైనా మన వాళ్ళు అందరూ సంఘటితం చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవడం జరిగింది. ఇది ఈ సంఘానికి ఎవరైతే సహాయ సహకారాలు అందిస్తారో వాళ్ళు కూడా మాకు కృతజ్ఞతలు. డివిజన్ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆ ఉద్దేశం మీద ముందుకెళ్లాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం జయప్రదంగా చేసినందుకు సంతోషకరంగా ఉంది.
ఈ సంఘం ద్వారా మీ పద్మశాలులకు ఎలాంటి సమాచారం ఇస్తారు?
ఈ సంఘం ద్వారా ఏంటంటే ప్రతి ఒక్కరికి సపోర్ట్గా నిలబడి మా యొక్క కార్యక్రమాలు ఏమైతే బలంగా తీసుకెళ్లాలన్న ఉద్దేశం, కష్టం వచ్చినప్పుడే కాదు, కష్టం వచ్చినప్పుడైనా వెళ్తాము, సుఖం ఉన్నప్పుడు ఏమంటారు దాన్ని, వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు ముందుకు వెళ్తున్నాము. పెళ్ళి లేకైనా ఏమైనా చనిపోయినా కానీ ముందు ఉండి వాళ్ళకి ఎండుదండగా ఉండి సహాయ సహకారాలు అందించి వాళ్ళకి ఏం కావాలో కూడా చూసి ఆ రోజు మేము సహకరిస్తున్నాము. ఆ విధంగా నడుచుకుంటూ పోతుంది మా సంఘం.
సంఘం వరకే పరిమితమా లేకపోతే రాజకీయ పరంగా కూడా ఎదగాలన్నా?
ఇప్పుడు సంఘం మా దగ్గర డివిజన్ విధంగా నడుస్తుంది ఇప్పటికైతే. మాకు పెద్ద మాకంటే పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి సపోర్ట్గా మేము నిలవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిలవడం జరిగింది.
కర్ణాటక వెంకటేశ్వర.
గారు ఇచ్చిన సందేశం ఏంటి?
కర్ణాటక వెంకటేశం గారు ఏమి ఏంటంటే మాకు జిల్లా స్థాయి కాదు, మండల స్థాయి కాదు, మా ఎమ్మెల్యే స్థాయి కంటే పెద్ద స్థాయి అనేది. ఆ విధంగా అందరికీ సపోర్ట్ చేస్తూ, అందరికీ సహకరిస్తూ, ఎవరు పిలిచినా సపోర్ట్ ఎన్నుదండగా ఉండి మాకు సపోర్ట్ ఇస్తాడు, సపోర్ట్ చేస్తాడు కూడా, మాకు ఎన్నుదండగా ఉంటాడన్న ఉద్దేశంతో పిలిచి మాకు సంతోషకరమైన విషయం చెప్పాడు. ఎప్పుడైనా మాకు సపోర్ట్గా ఉంటానని మాకు ధైర్యం చెప్పాడు.
క్యాలెండర్ ప్రతి సంవత్సరం ఇలా చేస్తారా?
ప్రతి సంవత్సరం క్యాలెండర్ కొట్టిస్తున్నాము, అందరూ డిస్పోజ్ చేస్తున్నాము. కానీ ఈ ఇంత పెద్ద ఎత్తున మేము కార్యక్రమం చేయలేకపోయినాం. ఇప్పుడు చేయాలన్న బలంతో చేయడం జరిగింది.
Thank you.